లక్కీ నిద్రపోతూ ఉంటుంది. ఇక అప్పుడు లక్కీకి ఎలా ఉందో తెలుసుకోవడం కోసం అని చెప్పి జున్ను పదే పదే మిత్రకి వీడియో కాల్ చేస్తూ ఉంటాడు. అంకుల్, లక్కీ తినిందా, లక్కీ ట్యాబ్లెట్స్ వేసుకుందా అని చెప్పి ఇక అలా పదే పదే జున్ను ఫోన్ చేస్తూ ఉంటే అసలు ఏంటిరా నీ బాధ అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. లక్కీకి ఒంట్లో బాగోలేదు కదండి, అందుకే ఎలా ఉందో తెలుసుకోవాలని చెప్పి ఫోన్ చేశాను, నేను ఒకసారి లక్కీతో మాట్లాడాలి అని చెప్పి జున్ను అంటూ ఉంటే లక్కీ ఇప్పుడు నిద్రపోతుంది, నువ్వు డిస్టర్బ్ చేయొద్దు అని మిత్ర అంటూ ఉంటాడు. నేను లేచే ఉన్నాను నాన్న అని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. అసలు మీకు కోపం తప్ప మరొక ఎమోషన్ తెలీదా అండి అని చెప్పి జున్ను ఒకసారి ఫోన్ లక్కీకి ఇవ్వండి అని చెప్పి అంటూ ఉంటాడు. లక్కీ ఫోన్ తీసుకొని జున్ను నేను ఇప్పుడు బాగానే ఉన్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మ కూడా నీతో మాట్లాడుతుందట, ఇదిగో అమ్మతో మాట్లాడని చెప్పి జున్ను లక్ష్మికి ఫోన్ ఇస్తాడు. ఇకప్పుడు అర్జున్ కూడా లక్ష్మి పక్కనే ఉంటాడు. లక్ష్మి లక్కీతో వీడియో కాల్ మాట్లాడుతూ అమ్మ లక్కీ ఇప్పుడు ఎలా ఉందమ్మా అని చెప్పి అడుగుతుంటే ఇక అప్పుడు వీడియో కాల్లో మాట్లాడుతున్న లక్ష్మి వాయిస్ని గుర్తుపట్టి మిత్ర ఫోన్ వైపు చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. మరి వీడియో కాల్లో మాట్లాడుతున్న లక్ష్మిని మిత్ర చూసేశాడా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.